సార్, ఇప్పుడు దేశ రాజకీయాలు కనుక ఒకసారి చూసుకున్నట్లయితే మోదీ మళ్ళీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ట్రెండ్ ద్వారా కనిపిస్తుంది. ఒకవేళ అదే జరిగితే కాంగ్రెస్ పరిస్థితి ఏంటి? అసలు ఓవరాల్ గా దేశవ్యాప్తంగా ఉన్న ఫలితాలు ఏ విధంగా ఉంటాయి సార్?
కాంగ్రెస్ నేను అనుకుంటున్న ప్రతిపక్ష హోదా వచ్చే అవకాశం ఉంది. అరవై అరవై ఐదు మరి ఎట్లా చూపుతుందో ట్రెండ్, కానీ అరవై అరవై ఐదు రెండు సార్లు ప్రతిపక్ష హోదా రాలే, పద్నాలుగులో కానీ పంతొమ్మిదిలో కానీ. ఇప్పుడు ప్రతిపక్ష హోదా వచ్చే అవకాశం ఉంది. సిపిఐ సిపిఎంకి ఏదైతుందో ఒకటో రెండో తప్పితే ఏమి ఛాన్స్ లేదు. BSP zero. నేను అనుకుంటున్న అఖిలేష్ గారికి వస్తే యూపీలో వాళ్ళకు ఒక ఓన్లీ యూపీ కదా, ఎనభైలో ఒక ఇరవై రావచ్చు అనుకుంటా. రాహుల్ గాంధీ గారు ఇటు రాయబరేలి కానీ వాయనాడు కానీ ఈ రెండు కాన్స్టిట్యూన్సీలో గెలిచే అవకాశం ఉంది. నేను యూపీకి మొన్న పోయాను ఒక త్రీ డేస్ మేనకా గాంధీ గారి కాన్స్టిట్యూన్సీ సుల్తాన్పూర్. అమేథీలో కూడా ఏదైతుందో సంజయ్ సింగ్ గతంలో ఎమ్మెల్యేగా ఓడించారు, ఆయన బీజేపీలో ఉన్నాడు.
ఓకే.
విపి సింగ్ బంధువు అవుతాడు, రాజీవ్ గాంధీ సంజయ్ గాంధీ డూన్ స్కూల్ మెట్టు, ఆయన అమేథీ రాజా. అక్కడ ఏదైతుందో స్మృతి ఇరానీకి వ్యతిరేకం చేసిండు. ఆ సీట్ ఏదైతుందో కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉంది. నేను అనుకుంటున్న కాంగ్రెస్ రెండా మూడా యూపీలో వచ్చే అవకాశం, ఆరు నాలుగు అంతకంటే ఎక్కువ కాదు. అక్కడ కూడా నేను అనుకుంటున్న యాభైకి బీజేపీ తగ్గాయి, రెండు వందల తొంభైకి బీజేపీ తగ్గే అవకాశం లేదు ఇండివిజువల్గా. వాళ్ళ కూటమి కలిపి మూడు వందల యాభై నుంచి మూడు వందల డెబ్బై ఛాన్స్ ఉంది. ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ అయితే చేయడం అయితే ఖాయము, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. రిజర్వేషన్ టచ్ చేయరు ఇటు ఎస్సీ కానీ ఎస్టీ కానీ. కానీ బ్రిటిష్ కాలం చట్టాలు లాట్ ఆఫ్ ఉన్నాయి లా కానీ ఇష్యూలో.
ఓకే.
ఇటువంటి ఇప్పుడు ఈ డిఫెక్షన్ ఉంది ఎగ్జాంపుల్. స్పీకర్ ఐదేళ్ళు పెండింగ్ ఉన్నా కూడా పెండింగ్, కోర్టు ఇంటర్ఫేర్ కాదు. కానీ speaker or chairman of council or Rajya Sabha chairman one month or two మంత్స్లో డిఫెక్షన్ అని అయినప్పుడు ఏదైతుందో ఆ పార్టీ ఒక పార్టీ నుంచి అయినప్పుడు ఆ పార్టీ వాళ్ళు ఏదైతుందో కంప్లైంట్ ఇచ్చినప్పుడు అది వన్ మంత్లో డిస్పోజ్ చేయాలనేది ఒక చట్టాన్ని ఇదివరకు రెండు సార్లు సవరించారు, ఏది ఈ డిఫెక్షన్ చట్టాన్ని. ఇప్పుడు కూడా ఏదైతుందో ఆ చట్టాన్ని సవరించే అవకాశం ఉంది. కొన్ని అమెండ్మెంట్ చేస్తారు తప్పితే రిజర్వేషన్ కాంగ్రెస్ ప్రచారం చేసినట్టుగా ఏదైతుందో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ మాత్రం టచ్ చేయరు. టచ్ చేసేది ఉంటే మనం ఇదివరకు మాట్లాడుకున్నాం మీ టీవీలో, దేశం అగ్నిగుండం కావడం ఖాయము, ఆ రిజర్వేషన్ టచ్ చేయరు. అది ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అనేది కంటిన్యూ అవుతుంది. కానీ వేరే చట్టాలు కొన్ని లొసుకులు ఉన్నాయి, దాన్ని మాత్రం సవరణ చేసే అవకాశం ఉన్నాయి. వాళ్ళకు కంఫర్ట్ టూ బై థర్డ్ రాకున్నా కూడా వేరే అటువంటి సవరణ చేసినప్పుడు ప్రజాహిత దృష్ట్యా ఖచ్చితంగా అన్ని కాంగ్రెస్ కూడా సపోర్ట్ చేస్తుంది, అపోజ్ ఎవరు చేయరు. ఏమన్నా రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీలను మాత్రము టచ్ చేసినప్పుడే పార్టీలు వ్యతిరేకం చేస్తాయి. ఏది Congress కానీ ఇతర పక్షాలు కానీ అఖిలేష్ కానీ లేకపోతే లల్లు అంటే మన లాలూ యాదవ్ కానీ ఇటువంటి పార్టీలు వ్యతిరేకం చేస్తాయి, సిపిఐ కానీ సిపిఎం కానీ అలాగే డిఎంకే కానీ.
Okay
బట్ నేను అనుకోను కదా అంటే అది టచ్ చేసే సమస్య లేదు. పాయింట్ వన్ పాయింట్ వన్ నూరు పర్సెంట్లో పాయింట్ వన్ కూడా టచ్ చేసే అవకాశం లేదు. ఖచ్చితంగా కంఫర్టబుల్గా బీజేపీ ఎవరు సహాయం లేకుండా కూడా ప్రభుత్వం వస్తుంది, మూడు వందల డెబ్బైకి టచ్ అయ్యే అవకాశం ఉంది.
right sir, thank you so much for your analysis sir. అయితే పూర్తిగా స్పష్టమైన మెజారిటీ వచ్చిన తర్వాత ఏ స్థాయిలో ఉంటుంది ఏంటనే దానిపై మళ్ళీ ఒకసారి మీ విశ్లేషణను Dial News వీక్షకులకు అందించే అందిద్దాం సార్ ఖచ్చితంగా. Thank you so much sir, thank you so much Gone Prakash garu, thank you sir.